అక్షయ్ అయితే ఆఫీస్ నుంచి వస్తూ ఉంటాడు. అలా వస్తున్న అక్షయ్తో అయితే వాళ్ళ బామ్మ ఇలా అంటూ ఉంది. నువ్వు మీ నాన్న రాత్రి పగల ఇంటి కోసం కష్టపడి డబ్బు సంపాదిస్తుంటే నీ భార్య మాత్రం రూపాయి రూపాయి మీరు కూడేసి ఇల్లుని ఒక దినిగా తీసుకుని వస్తే మీ భార్య మాత్రం చక్కగా దా దాన ధర్మాలు చేసి ఈ ఆస్తిని కరగేస్తుంది అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఏంటి బామ్మ మాట్లాడుతున్నావంటే, అవును మీ ఆవిడ అందరికీ దాన ధర్మాలు చేసి పెద్ద ఉత్తమురాల్లాగా ఫీల్ అయిపోయి ఏదో తన డబ్బు ఇచ్చినట్లుగా ఫీల్ అవుతుంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. పార్వతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని ఏదో తప్పు చేసిందని చెప్పి అక్షయ్ అయితే ఫీల్ అవుతూ అవని దగ్గర తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే ఏంటండి అని అడిగేసరికి నువ్వు ఆశ్రమంలో నీ గాజులు ఇచ్చేసావా అని అయితే అడుగు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అవునండి ఇచ్చాను అని అయితే అంటూ ఉంటుంది అవని. ఆ మాటలకి ఒకసారిగా అక్షయ్ కోప్పడి ఎందుకు ఇచ్చావు, ఇదేమి నీ సొంత డబ్బు అనుకుంటున్నావా, నీ ఆస్తి మొత్తాన్ని అలా దాన ధర్మాలు చేసి కరగేయాలని చూస్తున్నావా, ఇంట్లో ప్రతి రూపాయి నేను మా నాన్న కష్టపడి సంపాదించినది, అలాంటిది నువ్వు దాన ధర్మాలు చేసే హక్కు నీకు ఎక్కడిది అని చెప్పి అక్షయ్ చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి నాకు ఇచ్చే హక్కు అస్సలు లేదంటారా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ అయితే నీ ఇవ్వచ్చు, అది ఎప్పుడు నువ్వు సంపాదించి నీ సొంత డబ్బు అయితే నువ్వు ఇవ్వచ్చు, కానీ అది మా కష్టార్జితం, మా కష్టార్జితం మీద మమ్మల్ని అడిగేసి నువ్వు ఇవ్వాలి అని చెప్పి అక్షయ్ అయితే గట్టిగా అనేసరికి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. మేము రాత్రనగా పగలనగా నా కష్టపడుతూ ఉంటే నువ్వు నచ్చినట్లుగా దాన ధర్మాలు చేసి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అక్షయ్ అయితే చాలా సీరియస్గా అవనితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి అవని చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అయినా అక్షయ్ అయితే ఈ రోజు నుంచి నువ్వు ఇలాంటి పనులు చేస్తే అస్సలు బాగోదు అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అవనికి. అవని అయితే చాలా బాధపడుతుంది అక్షయ్ ఆడిన మాటలకి.